నమస్కారం. ఈ వీడియోలో బ్రౌజర్ మరియు సెర్చ్ గురించి తెలుసుకుందాం. దీని గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న కార్యాచరణ చేద్దాం. నేను మీకు కొన్ని చిహ్నాలను చూపిస్తాను. అవి ఏమిటో గుర్తించడానికి ప్రయత్నించండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిహ్నం ఏమిటి? ఇది? ఈ చిహ్నం? మీ సమాధానాలు సరైనవే అని నేను అనుకుంటున్నాను. బ్రౌజర్ అంటే ఏమిటి? ఈ పదం మనకు క్రొత్తగా ఉండవచ్చు, లేదా మనం బ్రౌజర్ని ఉపయోగించినప్పటికీ అది బ్రౌజర్ అనే విషయం మనకి తెలిసి ఉండకపోవచ్చు. బ్రౌజర్ అనేది ఇంటర్నెట్ ద్వారా సమాచారాన్ని సెర్చ్ చేయడానికి ఉపయోగించే ఒక అప్లికేషన్. ఉదాహరణకు క్రోమ్, బ్రేవ్, మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ ఇవి మనం సాధారణంగా ఉపయోగించే బ్రౌజర్లు. సాధారణంగా సమాచారం కోసం సెర్చ్ చేయడానికి స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, ల్యాప్టాప్లు, డెస్క్టాప్ కంప్యూటర్లు వంటి డిజిటల్ పరికరాలను మనం ఉపయోగిస్తూ ఉంటాము. ఇప్పుడు మొబైల్ ఫోన్ను ఉపయోగించి సమాచారాన్ని ఎలా సెర్చ్ చేయాలో నేర్చుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న క్రోమ్ మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ కనిపిస్తున్న ఈ సెర్చ్ బార్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ బార్లో google.com అని టైప్ చేయండి. తరువాత ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సెర్చ్ పేజ్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ మైక్రోఫోన్ని ఉపయోగించి వాయిస్ ద్వారా మీరు మీకు కావలసిన సమాచారం కోసం సెర్చ్ చేయవచ్చు, లేదా ఇక్కడ కనిపిస్తున్న ఈ గూగుల్ లెన్స్ని ఉపయోగించి కూడా సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, క్రింద మీకు వివిధ రకాల భాషలు ఇవ్వబడ్డాయి. కాబట్టి మీకు అనువైన భాషలో మీరు సెర్చ్ చేయవచ్చు. నేను ఇక్కడ తెలుగును ఎంచుకుంటున్నాను. ఇప్పుడు మనకు అవసరమైన సమాచారం కోసం సెర్చ్ చేద్దాం. ఇక్కడ ఉన్న మైక్రోఫోన్ మీద క్లిక్ చేయండి. సింపుల్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ చూడండి, మీకు సెర్చ్ ఫలితాలు తెలుగులో వస్తాయి. ఇక్కడ మీకు అనేక ట్యాబ్లు కనిపిస్తాయి. అంటే మీరు వివిధ రకాల ఎంపికలను చేసుకోవచ్చు. అన్ని, ఇమేజ్లు, షాపింగ్, వీడియోలు, మ్యాప్స్, షార్ట్ వీడియోలు, వార్తలు, వెబ్, పుస్తకాలు మొదలైనవి. వీటిలో మీరు ఏ సమాచారం కావాలనుకుంటున్నారో దాని మీద క్లిక్ చేసి దానికి సంబంధించిన సమాచారం మొత్తాన్ని చూడవచ్చు. ఉదాహరణకు మీరు ఇమేజ్లు అనే ట్యాబ్ మీద క్లిక్ చేస్తే ఎంబ్రాయిడరీకి సంబంధించిన చిత్రాలన్నింటినీ మీరు చూడవచ్చు. అందులో నుండి మీకు కావలసిన చిత్రంపై క్లిక్ చేయవచ్చు. మీరు వీడియోస్పై క్లిక్ చేస్తే మీకు ఎంబ్రాయిడరీకి సంబంధించిన అన్ని వీడియోలు వస్తాయి.
ఈ విధంగా మనం వాయిస్ సెర్చ్ ద్వారా సమాచారాన్ని సెర్చ్ చేయవచ్చు. ఈ వాయిస్ సెర్చ్ అనేది సమాచారం కోసం సెర్చ్ చేయడానికి ఒక మార్గం మాత్రమే. మీరు ఈ సెర్చ్ బార్లో టైప్ చేయడం ద్వారా కూడా సమాచారం కోసం సెర్చ్ చేయవచ్చు. ఉదాహరణకు నేను సింపుల్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అని టైప్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు సెర్చ్ ఫలితాల పేజీని ఇక్కడ చూడవచ్చు. ఇదే విధంగా మీరు మీకు కావలసిన ఏ సమాచారం కోసమైనా సరే ఇలాగే సెర్చ్ చేసి మీకు అవసరమైన వివరాలను కనుగొనవచ్చు. ఉదాహరణకు ఆరోగ్యం, విద్య మొదలైనవి.